డ్రోన్ టెక్నాలజీతో వ్యవసాయం ఎలా చేయాలి, వ్యవసాయానికి సంబంధించిన మందులు ఎలా కొట్టాలి, ఇవన్నీ కూడా రైతులకి అంటే ఒక ఎకరా మందు కొట్టాలంటే ఆరు నిమిషాల నుంచి ఏడు నిమిషాల వరకు పట్టే సమయానికి తీసుకొచ్చారంటే ఇదంతా మన ముఖ్యమంత్రి గారి గొప్పతనమే. ఈ టెక్నాలజీ ద్వారా చాలా చాలా వరకు కూడా మన ప్రాంతంలో మామిడి కావచ్చు, అలాగే ఈవెన్ టమాటో కావచ్చు, లేదా రకరకాల పంటలు హార్టికల్చర్ సంబంధించిన పంటలన్నీ కూడా మనం మందు కొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మనది పూర్తిగా వెనుకబడిన ప్రాంతం కాబట్టి ఎంతో సేవింగ్ కూడా వస్తుంది. మందు అంటే ఒక లీటర్ మందు మనం ఎంత స్ప్రే చేయాలనేది పర్ఫెక్ట్గా అంతవరకు ఫిక్స్ చేసి వదిలేసి అంతవరకు కూడా ఆ మందు వెళ్తుంది. చాలా వరకు కూడా ఉపయోగం. వైమిక్ కంపెనీ అనేది వచ్చి కళ్యాణదుర్గం ప్రాంతానికి రెండు నెలల క్రితం వచ్చి ఒక పదహారు మందికి ట్రైనింగ్ ఇచ్చారు. దాంట్లో పద్నాలుగు మందికి ఈరోజు సర్టిఫికేట్లు కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఆ పద్నాలుగు మందికి కూడా పద్దెనిమిది వేల రూపాయలు జీతంతో మొదలైతే ముప్పై ఐదు వేల రూపాయల దాకా రకరకాల అంటే వాళ్ళ క్యాడర్ కానీ వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళ చదువు ప్రకారంగా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇది నిజంగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్పాలి. వీళ్ళు ఇంకా కూడా భవిష్యత్తు మన నిరుద్యోగ సమస్య మన ప్రాంతంలో ఎక్కువగా ఉంది. ఆ నిరుద్యోగ సమస్య రూపుమాపాలంటే, ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడ పోయినా కూడా మనం యుద్ధాలు చూస్తున్నాం, డ్రోన్లతోనే యుద్ధాలు చేస్తున్నారు. ఏదైనా డ్రోన్లతోనే ఇప్పుడు జరుగుతుంది. అలాంటి ఈ పరిస్థితుల్లో నిజంగా ఈ డ్రోన్లతో మనం మందు కొట్టడం అనేది చాలా శుభసూచకం. ఇలాంటి యువతకు అందరికీ ఉపాధి కల్పిస్తున్న వాళ్ళ కంపెనీ వారికి కూడా మనం ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.